ఇండస్ట్రీ అంటేనే గ్లామర్. ఇక్కడ గ్లామర్కు పరిమితులుండరు. స్టార్ హీరోయిన్ల నుంచి స్మాల్ హీరోయిన్ల వరకు చాలామంది గ్లామర్ను కుప్ప తెప్పలుగా ఒలకబోస్తుంటారు. కాస్త నేమ్ ఫేమ్ వచ్చాక చాలామంది హీరోయిన్లు గ్లామర్లో మరీ మితిమీరిపోతుంటారు. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయే నటి కూడా ఇలాంటి కోవలోకే వస్తోంది. ఇంతకీ ఆ బ్యూటీ ఎవరు అనుకుంటున్నారా? ఆమె మరెవరో కాదండి, priyanka jain. అసలు ఈ బ్యూటీకి స్మాల్ స్క్రీన్ పై ఉండే క్రేజ్ అంతా ఇంతా కాదు. మౌనరాగం సీరియల్తో తెలుగు తెరకు పరిచయమైన ఈ బ్యూటీ ఈ సీరియల్తో అందరి ఇంట ఆడబిడ్డైపోయింది. మూగ అమ్మాయిగా టెరిఫిక్ పర్ఫార్మెన్స్ చూపించింది. ఆ తర్వాత జానకి కలగనలేదు సీరియల్తో స్మాల్ స్క్రీన్ పై స్టార్ రేంజ్కు వెళ్ళింది. ఇక బిగ్ బాస్తో ఈ పేరు అందరికీ పరిచయం అయిపోయింది. బిగ్ బాస్ సీజన్ సెవెన్కి కంటెస్టెంట్గా వెళ్ళిన ప్రియాంక తన ఆట తీరు, మాట తీరుతో బుల్లితెర ఆడియన్స్కు తన వైపు తిప్పుకుంది. ఇక బిగ్ బాస్ నుంచి బయటకొచ్చాక పలు షోస్లో సందడి చేస్తోంది. కాగా సోషల్ మీడియాలో తెగ యాక్టివ్గా ఉండే ఈ బ్యూటీ ఎప్పుడు కూడా డ్రెస్ విషయంలో మాత్రం మితిమీరలేదు. గ్లామర్కు అతీతంగా పద్ధతిగా కనిపించేది. కొన్ని గ్లామర్ ఫోటోలు పోస్టులు చేసినా కానీ మరీ అవి అసభ్యకరంగా మాత్రం ఉండేవి కావు. కానీ తాజాగా ఓ షో కోసం ప్రియాంక వేసుకున్న డ్రెస్ సోషల్ మీడియాను షేక్ చేస్తోంది. పద్ధతికి పరికినిలా ఉండే ప్రియాంక ఒక్కసారిగా అందాలన్నీ ఆరబెట్టింది. ఆహా ఓటీటీలో స్ట్రీమింగ్ అవుతున్న డాన్స్ ఐకాన్ టూ షోలో ఈ భామ అందాలు అరాచకం సృష్టించింది. ఇప్పటి వరకు ఓ మోస్తరుగా గ్లామర్ ఒలకబోసిన ఈ బ్యూటీ డాన్స్ ఐకాన్ టూ షోలో మాత్రం గ్లామర్ బౌండరీలు దాటేసింది. జాలీల డ్రెస్లో అందాలన్నీ కనిపిస్తున్నాయి. ఇప్పటి వరకు అసలు ప్రియాంక ఈ రేంజ్లో ఎక్స్పోజ్ చేయడం ఇదే ఫస్ట్ టైం. ఇక ప్రియాంక సీరియల్స్ మాత్రమే కాదు, హీరోయిన్గా కూడా రెండు మూడు సినిమాలు చేసింది. ఎవడు తక్కువ కాదు, వినరా సోదరా వీరకుమార, చల్తే చల్తే ఇలా పలు సినిమాల్లో నటించింది. కేవలం తెలుగులోనే కాదు, కన్నడలోనూ ఈ బ్యూటీ మెరిసింది. అయితే హీరోయిన్గా మాత్రం ఈ బ్యూటీ పెద్దగా సక్సెస్ కాలేకపోయింది.